ఫుల్ మంకీస్. అసలు మాకు సెకండ్ అయితే కొంచెం గుండెలో రైలు లాగా పెరిగెట్టింది. ఎందుకంటే గుంపు గుంపులు వచ్చేస్తూ ఉన్నాయి. అయినా సైలెంట్గా అలా కూర్చున్నాం అనమాట.
ఇప్పుడు మనం గిరి ప్రదక్షిణ దారిలోనే రమణాశ్రమం ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా విజిట్ చేయండి. నేనైతే ఇక్కడ లోపలికి చూపిస్తాను మీకు వీడియో.
నమస్తే, నేను మీ iSmart Chitti. అరుణాచలంలో గిరి ప్రదక్షిణం అందరూ చేస్తారు. అలాగే అరుణాచలేశ్వరుడి ఆలయానికి వెళ్ళి దర్శనం చేసుకొని వస్తారు. కానీ చాలామంది మిస్ అయ్యేది ఏమిటంటే అరుణాచల గిరిపైన 7 అద్భుతాలు ఉంటాయి. వాటిని చాలామంది గమనించరు. కొంతమంది అయితే స్కందాశ్రమం, విరూపాక్ష గుహ ఈ రెండే చూసి వచ్చేస్తుంటారు. అయితే అందరూ తప్పక చూడాల్సిన 7 ప్రదేశాల గురించి ఇక్కడ తెలుసుకుందాం. రమణ మహర్షి ఆశ్రమంలో మనకి వీడియోస్ తీయడానికి అలౌ చేయలేదు, అంత సైలెంట్గా ఉండాలని చెప్పేసి.
మేము ఇప్పుడు వెళ్ళేది ట్రెక్ చేసేది వచ్చేసి స్కంద ఆశ్రమం అన్నమాట. దీనికోసం మీకు పూర్తి వీడియోలో కూడా నేను చెప్తాను. సో ఇప్పుడైతే మేము ట్రెక్కింగ్ చేస్తున్నాం. చూడండి ఎట్లా ఉందో.
ఈ మెట్ల మార్గం ద్వారా అరుణాచలం కొండపైకి ఎక్కితే పైన మొదట స్కందాశ్రమం వస్తుంది. అది వచ్చేందుకు కొంచెం ముందు వ్యూ పాయింట్ ఉంటుంది. చాలా చాలా బాగుంటుంది. అరుణాచలేశ్వరుడు టెంపుల్ మొత్తం మనకు కనిపిస్తుంది. మన కింద నుంచి చూడలేం కాబట్టి ఈ కొండ ఎక్కితేనే మనకు తెలుస్తుంది అనమాట. ఇది కూడా ఈ వీడియోలో ఉంటుంది, తప్పకుండా చూడండి, మిస్ కాకుండా స్కిప్ చేయకుండా. ఈ కొండ ఎక్కేటప్పుడు గోల అల్లర్లు చేయకుండా ప్రశాంతంగా నిశ్శబ్దంగా వెళ్ళాలండి. ఎందుకంటే ఇక్కడ మహర్షులు మనకు తెలియకుండా తపస్సు చేసుకుంటూ ఉంటారంట. సో వాళ్ళు మనం డిస్టర్బ్ చేసినట్టు అవుతుంది కాబట్టి ఇది మనం పైకి వెళ్ళేటప్పుడు సైలెంట్గా వెళ్ళాలి.
అదే రైట్.
మధ్యలో మేము వెళ్ళిన తర్వాత చాలా మంకీస్ వచ్చినాయి, చాలా భయం అనిపించింది కూడా. అయినా సరే అవి ఏమైతే ఏమీ అనలేదు మనల్ని. సో అది కూడా మనం ఈ వీడియోలో చూద్దాము. ఈ స్కందాశ్రమం చాలా పవిత్రమైన ప్రదేశం అన్నమాట. ఇది రమణ మహర్షి గారు ఈ ఆశ్రమంలో 7 సంవత్సరాల పాటు ఉన్నారు. ఈ రమణ మహర్షి శిష్యుల్లో స్కందుడు అనే శిష్యుడు గురువుగారి సౌకర్యార్థం ఈ ఆశ్రమాన్ని సిద్ధం చేశారని చెప్తున్నారు. అందుకే దీనికి స్కందాశ్రమం అని పేరు వచ్చింది. అలాగే ఇక్కడ కూడా రమణ మహర్షికి సంబంధించిన హస్తముద్ర ఉంటుంది. ఇక్కడ ప్రతిరోజు గురువుగారు విభూతి పెట్టుకుంటూ 3000 అలా రాసేవారట. ఆ ముద్ర ఇక్కడ ఉందని చెబుతారు.
మంకీస్
చూస్తున్నారు కదా ఎంత అద్భుతంగా ఉంది ఈ ప్రదేశం. మనం ప్రతి ఒక్కరు కూడా గిరి ప్రదక్షిణ చేసుకుంటూ గిరి చుట్టూ తిరుగుతాం, కానీ ఒక్కసారి కానీ కొండ ఎక్కితే చాలా అద్భుతంగా ఉంటుంది. నిజంగా మేము చూసింది కూడా చాలా తక్కువ, చూడాల్సింది ఇంకా చాలా చాలా ఉంది కొండ మీద. కానీ మాకు టైం సరిపోలేదు, మేము గిరి ప్రదక్షిణ చేస్తూనే కొండ ఎక్కి వచ్చాము. సో అందుకే కొంచెం అలసటగా ఉంది.
నడలేకపోతున్నాను.
మేము స్టార్టింగ్ ఇది కొండ ఎక్కి దిగి మళ్ళీ గిరి ప్రదక్షిణ అనేది స్టార్ట్ చేసాము కంటిన్యూగా. సో బ్యూటిఫుల్ మెమరీస్ అండి ఇది.
మేము మార్నింగ్ మార్నింగ్ వెళ్ళామన్నమాట, ఎర్లీగా 7కి. సో కాబట్టి అక్కడంతా ప్రశాంతంగా ఆహ్లాదకరంగా ఉంది. పక్షుల సౌండ్లన్నీ చాలా బ్యూటిఫుల్ ప్లేస్ అండి. దీనికోసం ఎన్నిసార్లు చెప్పినా సరే తక్కువే అనమాట. చూస్తూ ఉండండి ఈ వీడియోని కంటిన్యూగా. అసలు ఎన్ని మంకీస్ వస్తున్నాయి అంటే చాలా చాలా మంకీస్ వస్తున్నాయి. అసలు ఫుల్ అక్కడున్న కోతుల్ని చూస్తుంటే భయం వేస్తుంది, అట్లా ఉంది. అంత గుంపులు గుంపులుగా వస్తూ ఉంటాయి. ఏదో ఒకటి రెండు వస్తేనే మనం భయపడతాము. అలాంటి అంత గుంపులు గుంపులుగా వస్తూ ఉంటే ఇంకా చూడండి మీరు.
డాడీ, ఇందాక మంకీ బేబీని తీసుకుపోతుంది.
ఫుల్ మంకీస్. అసలు మాకు ఒక సెకండ్ అయితే కొంచెం గుండెలో రైలు లాగా పెరిగెట్టింది. ఎందుకంటే గుంపు గుంపులు వచ్చేస్తూ ఉన్నాయి. అయినా సైలెంట్గా అలా కూర్చున్నాం అనమాట. సో ఇదొక ఎక్స్పీరియన్స్, చాలా బాగుంది. అది బ్యూటిఫుల్ ప్లేస్. ఖచ్చితంగా మీరందరూ కూడా అరుణాచలం వస్తే విజిట్ చేయండి. Excellent beautiful trekking. Trekking చేయాలి అనుకున్న వాళ్ళకి ఎవరికైనా సరే ఇది చాలా చాలా బాగుంటుంది, చాలా అనుభవం అవుతుంది. అరే సూపర్ సూపర్ ఎక్సలెంట్.
మనకి ఈ ట్రెక్కింగ్ చేసేటప్పుడు ఋషులు తపస్సు చేస్తూ ఉంటారంట ఈ కొండలో. సో కనిపించినప్పుడు వాళ్ళని ఎవరిని డిస్టర్బ్ చేయడం కానీ ఏం చేయకూడదు మనం. సో మనం సైలెంట్గా అయితే మనం వెళ్ళిపోవాలి. ఇక్కడ చాలా ప్రశాంతంగా ఉంటుందంట. మెడిటేషన్ చేసి తీసుకునే వాళ్ళందరికీ కూడా ఇక్కడికి వచ్చి కూర్చొని చేసుకోవచ్చు. Beautiful place. ఈ ట్రెక్కింగ్లో ముఖ్యంగా చెప్పాల్సిన విషయం ఏంటంటే వాటర్ తెచ్చుకోవాలి కూడతా, లేకపోతే పిల్లలతో ఉన్న వాళ్ళు చాలా ఎఫెక్ట్ అవుతుంది. ఎందుకంటే మా పిల్లలతో నేను అనుభవం అయ్యాను కాబట్టి. చూసారుగా వీళ్ళంతా. సో మిడిల్లో అక్కడక్కడ అమ్ముతున్నారు కాబట్టి సరిపోయింది. సో మా మిడిల్లో వచ్చిన తర్వాత వాటర్ ఉన్నాయో లేవో అని డౌట్ వచ్చింది. సో ఇంకా ముందుకు వెళ్తున్నాము. సో వెళ్ళిన తర్వాత అక్కడ ఇంకేమైనా ఉన్నాయా అని మీకు వీడియో పెడతా. ఓం నమః శివాయ. మనమైతే మొత్తానికి పైకి అయితే వచ్చేసాము. మీకు వ్యూ చూపిస్తాను, చాలా బాగుంటుంది.
మీకు ముందుగా చెప్పాను కదా, పైన అరుణగిరి ఎక్కిన తర్వాత మనకి మధ్యలో వ్యూ అయితే కనిపిస్తుంది. మనకి అరుణాచలం టెంపుల్ మొత్తం అయితే కనిపిస్తుంది. చాలా అద్భుతం అంటే అద్భుతంగా ఉంటుంది. ఖచ్చితంగా చూడాల్సిన ప్లేస్, మిస్ అవ్వద్దు ఎవరైనా సరే తప్పకుండా వెళ్ళండి. కానీ గిరి ప్రదక్షిణ చేస్తూ మాత్రం వెళ్ళకండి. మేమైతే వెళ్ళాము కానీ బట్ దేవుడి దయ వల్ల హ్యాపీ, నో ప్రాబ్లం.
మనీ
కానీ ఇంకా పూర్తిగా చూడాల్సింది చాలా ఉంది కొండ మీద.
Excellent view.
చూస్తున్నారు కదా మనకి వ్యూ ఎంత బాగుందో. మొత్తం టెంపుల్ అంతా కనిపిస్తుంది మనకి పైనుంచి. ఇప్పుడు ఇక్కడికి సగమే అయ్యింది చూడడానికి, ఇంకో సగం మేము చూడడానికి అవ్వలేదు. ఎందుకంటే ఇక్కడ మాకు మార్నింగ్ 7కి వెళ్ళాం కదా, ఇక్కడ 8:30కి ఓపెన్ చేస్తారంట. సో 8:30 నుంచి 4 వరకు మేము ఆల్రెడీ గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేసేసాం కాబట్టి ఇంక మేము 8:30 వరకు ఉంటే చాలా టైం అవుతుంది అని చెప్పేసి మేము వెనక్కి అయితే వచ్చేసాము. దీనిపైన మనం చూడాల్సినవి మీకు చెప్తాను, ప్రతి ఒక్కరు కూడా వెళ్ళి చూడండి.
మనకి పైనుండి మొత్తం అరుణాచలం టెంపుల్ కనిపిస్తుంది. వ్యూ చాలా బాగుంది. మొత్తం అరుణాచలం ఊరంతా కనిపిస్తుంది మనకి ఈ ట్రెక్కింగ్ చేయడం వల్ల. లాస్ట్ వ్యూ ఇది అనమాట.
ఇక్కడ ముఖ్యంగా చూడాల్సినవి మనకి అక్కడ ఒక జలపాతం ఉంటుంది. జలపాతం దగ్గర రాతి మీద రమణ మహర్షి యొక్క హస్తముద్ర కనిపిస్తుంది. ఇది ఒకటి తప్పకుండా చూడాల్సింది అనమాట. ఇక్కడ ప్రతిరోజు గురువుగారు విభూతి పెట్టుకుంటూ 3 వేళ్ళు అలా రాసేవారట. ఆ ముద్ర అక్కడ ఉందని చెప్తారు. ఇప్పుడు నేను ఇంకా చాలా ఉన్నాయి, వాటి కోసం కూడా నేను ఒక వీడియో చేసి పెడతాను. ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Please subscribe my channel. ఓం నమః శివాయ.